20 రోజుల కిందటి వరకు చంద్రబాబు నాయుడు గారిని ఏమని సంబోధించే వాళ్ళం? మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లేదంటే టీడీపీ అధినేత. 2, కిరణ్ కుమార్ రెడ్డి ఎవరు? మాజీ ముఖ్యమంత్రి. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎవరు? మాజీ ముఖ్యమంత్రి. రోశయ్య గారు ఎవరు? మాజీ ముఖ్యమంత్రి. రామారావు గారు ఎవరు? మాజీ ముఖ్యమంత్రి. వాళ్ళని అలాగేగా అంటాం, మాజీ ముఖ్యమంత్రి అనే, మాజీ ఎమ్మెల్యేలు అని అనం కదా. అండ్ ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు? మాజీ ముఖ్యమంత్రి, మాజీ సీఎం జగన్, అంతేనా? కానీ తెలుగుదేశం పార్టీ మీడియా, తెలుగుదేశం పార్టీకి సంబంధించి, జనసేన పార్టీకి సంబంధించి వాళ్ళ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారిని MLA Jagan, MLA Jagan, even టీడీపీకి సంబంధించి పత్రికలు కూడా, టీవీ ఛానల్లో ఉన్న యాంకర్లు అయితే వాళ్ళది ఏదో అత్యుత్సాహ బాపతి, వాళ్ళకి ఏది పెద్ద ఆగదు, ఆ విధమైనటువంటి ఒక ఆనందాన్ని పొందుతూ ఉన్నారు అంటే సరే, వాళ్ళ ఆనందానికి ఎవరు అడ్డు చెప్పాల్సిన అవసరం లేదు, let them enjoy. TDP పత్రికలు చదివితే ఆశ్చర్యం అనిపించింది. ఎమ్మెల్యే జగన్, ఎమ్మెల్యే జగన్ అక్కడ ఉన్నారు, ఎమ్మెల్యే జగన్ పులిందలకు వెళ్తున్నారు, ఎమ్మెల్యే జగన్ అసెంబ్లీలో గంటసేపు ఉన్నారు, ఎమ్మెల్యే జగన్ వాళ్ళ పార్టీ నాయకులతో సమావేశమయ్యారు. ఎమ్మెల్యే జగన్ మాజీ సీఎం జగన్ కాదా? ఎమ్మెల్యే జగన్ మాజీ సీఎం కాదా? ఆయన మంత్రులకే మాజీ మంత్రి అని రాస్తారు, కానీ మాజీ ముఖ్యమంత్రి అని రాయరా? మాజీ సీఎం కాదు, ఎమ్మెల్యే జగన్ అంటే ఆయన కేవలం ఎమ్మెల్యేనే, అంతకుమించి ఆయన ఏం కాదని చెప్పి ఆయన పరిమితినో లేకుంటే ఆయన గౌరవాన్నో వీళ్ళు తగ్గించినంత మాత్రాన అది తగ్గిపోతుందా? మాజీ సీఎం అని కూడా సంబోధించరా, ఎమ్మెల్యే అని రాస్తారా? ఈ టైప్ ఆఫ్ ఆనందం చూడండి. అరే సరే, వీళ్ళు ఈ విధంగా రాసి ఆయన ఇన్సల్ట్ చేయాలను, ఈ విధంగా రాసి ఆయన ఏమంటారు గౌరవాన్ని తగ్గించేద్దాము అని చెప్పి అట్లా రాసినంత మాత్రాన తగ్గిపోతుంది అని చెప్పి అనుకుంటే, అలా రాయడం చేత ఆయన గౌరవం తగ్గిపోయింది అని చెప్పి జనాలు కూడా అనుకుంటే దానికి ఎవరిగా చేయగలిగింది ఏముండదు, అది వేరే విషయం లేండి. ఒక మనిషి గౌరవం, ఒక మనిషి ముఖ్యమంత్రిగా పనిచేయడం, ఆ మనిషి ముఖ్యమంత్రిగా పాలనలో తీసుకున్న నిర్ణయాలు, ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయినంత మాత్రాన 5 సంవత్సరాలు ఆయనకున్నటువంటి మాజీ సీఎం అనే ఆ ట్యాగ్ అని పోతుంది అని చెప్పి వీళ్ళు భావించి అదే మాయను జనాన్ని కూడా ఉంచేద్దాం, హే జగన్ ఇంది ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అని చెప్పి జనాలు అనుకోవాలని చెప్పి జస్ట్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని రాసుకుంటూ పోదాం అని చెప్పి ఒక రకమైనటువంటి ఒక పైశాచిక స్వభావం తప్పితే ఇంకేమైనా కనిపిస్తుందా? ఇంకేమైనా కనిపిస్తుందా? మాజీ ముఖ్యమంత్రులను మాజీ ముఖ్యమంత్రి అంటామా, లేకపోతే ఇట్లా రాస్తారు ఎవరైనా? ఆ పైశాచిక ఆనందం చూడండి.
ఒక మనిషి యొక్క ఒక మనిషి యొక్క శక్తిని నిర్వీర్యం చేయడం కోసం ఒక పార్టీనో లేకుంటే ఒక పార్టీ అధ్యక్షుడినో వాళ్ళ శక్తులను నిర్వీర్యం చేయడం కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రపంచంలో వరకు కూడా చాలా మీడియాలు మీడియా ముసుగులో ఇటువంటి దరిద్రాలకు తెరలేపుతూనే ఉంటారు. ఇంకా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా మీడియా ముసుగులో జరిగినంత దాడి భారతదేశంలో మరొకరి మీద ఖచ్చితంగా జరగలే. ఇప్పుడు ఆయన ఓడిపోయినా కూడా ఆ దాడిలో భాగంగానే ఇది ఎమ్మెల్యే జగన్, ఎమ్మెల్యే జగన్ అంటే జనాన్ని మానసికంగా ప్రిపేర్ చేయడం చూడాలి. మరి మనమంతా 5 సంవత్సరాలు మనం చేసిన పోరాటం, 5 సంవత్సరాలు మనం రాసిన రాతల వల్లే అధికారం పోయింది జగన్ కానీ చెప్పి అటువంటి ఫీల్డ్లో వీళ్ళు బ్రహ్మాండంగా తేలియాడుతూలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనం ఎమ్మెల్యేని రాసినా కూడా ఆ జనాలు ఎమ్మెల్యేని అంతకే పరిమితం అవుతారు, అంతకుమించి జగన్ను చూడలేరు అని చెప్పే భావనలు వీళ్ళు ఉండొచ్చు. సరే చూద్దాం, ఇటువంటివి ఇంకా పెరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నింటినీ ఎదుర్కోక తప్పదేమో.